వశిష్ఠుడు జనక మహారాజుతో పద్దెనిమిదవ రోజు కథలోని చతుర్మాస వ్రత మహత్యం గురించి అయితే ఇలా చెప్పారు. chaturmasa vratam అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో కలిసి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శేషపాన్పుపై శయనిస్తాడు. దీనినే తొలి ఏకాదశిని, శయన ఏకాదశిని అంటారు. అక్కడ నుంచి నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉన్న విష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలంలో శ్రీహరి ప్రీతి కోసం చేసే వ్రతమును chaturmasa వ్రతం అని అంటారు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కోసం స్నాన, దాన, జపతపాలు ఏవి చేసినా సరే పూర్ణఫలం కలుగుతుంది. ఈ విషయంలో ఆ శ్రీహరి నాకు స్వయంగా చెప్పాడు. కావున నేను నీకు చెప్తాను, నీకు ఇది అర్థం కావటానికి ఒక కథ చెప్తాను వినండి అని ఇలా చెప్పడం ప్రారంభించారు. కృతయుగంలోని శ్రీ వైకుంఠం నుండి లక్ష్మీదేవి సమేతుడైన శ్రీ మహావిష్ణువు సకల దేవతల చేత పూజలు అందుకుంటున్న సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి కోటి సూర్యప్రకాశంతో వెలిగిపోతున్న ఆ శ్రీహరికి నమస్కరించి నిలబడ్డాడు. అప్పుడు శ్రీహరి మందహాసంతో, ఓ నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఉండవు కదా? మహామునులు యజ్ఞయాగాదులు ఎటువంటి అడ్డంకులు లేకుండా సాగుతున్నాయి కదా? మానవులందరూ వారికి నిర్దేశించిన పనులన్నీ సక్రమంగా చేస్తున్నారు కదా అని కుశల ప్రశ్నలు అడిగాడు. నారదుడు విష్ణుమూర్తికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమున నీకు తెలియని విషయాలుండునా? అయినా అడిగావు కాబట్టి చెప్తున్నాను. భూలోకంలో కొందరు మునులు, మానవులు వారి వారి స్వధర్మములను పాటించకుండా తిరుగుతూ ఉన్నారు. కొందరు నిషిద్ధమైన ఆహారాన్ని తింటున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకుండానే మధ్యలోనే మానేస్తున్నారు. కొందరు సదాచారులుగా ఉంటే మరికొందరు వారిని నిందిస్తూ పాపాత్ములుగా తిరుగుతున్నారు. వారు ఏ విధంగా ముక్తిని పొందుతారో తెలియజేయమని నారదుడు శ్రీహరిని ప్రార్థించాడు. నారదుని మాటలు విన్న ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో కలిసి వేల కొలది మునులున్న భూలోకానికి వచ్చి ఒక ముసలి బ్రాహ్మణుని రూపంలో తిరుగుతూ ఉండేవాడు. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యశ్రమములు తిరుగుతూ ఉండేవారు. ఆ విధంగా నరుల మధ్య తిరుగుతున్న భగవంతుడైన శ్రీహరిని చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేశారు. మరికొందరు గర్విష్ఠులై భగవంతుడిని గుర్తించలేక అపహాస్యం చేస్తూ పరమ నిందలతో తిరుగుతూ ఉండేవారు. అప్పుడు అపారమైన దయతో ఆ శ్రీహరి ఆ మానవులను ఉద్ధరింపదలిచి ముసలి బ్రాహ్మణుని రూపం విడిచిపెట్టి శంఖచక్ర గదాధారి అయి లక్ష్మీదేవితోనూ సమస్త పరివారంతో మునులకు ప్రీతికరమైన నైమిషారణ్యముకు తరలిపోయారు. అప్పుడు ఆ వనం నందు తపస్సు చేసుకుంటున్న మునులు తమ ఆశ్రమమునకు తరలివచ్చిన ఆ శ్రీమన్నారాయణకి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఆ శ్రీహరిని పలు విధాలుగా స్తుతించారు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెబుతూ పద్దెనిమిదవ రోజు కథను ముగించారు.
జై శ్రీమన్నారాయణ.